ఆయన ఫోక్ సాంగ్స్ పాడినా, మాస్ పాటలు పాడినా, బీట్ పాటలు పాడినా అవన్నీ విన్నాము.
చెలియా చెలియా తెలుసా కలలే కలలై మిగిలే,
మదిలో దిగులే రగిలే,
అన్న కన్నెర్రబడి అగ్గై చూస్తేనే అలా,
భూమే బుద్ధవుతది రమాస్.
ఓ మనసా ఓ మనసా
చెబితే వినవా నువ్వు.
చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఏది నాకు సంగీతం రాదని. కానీ నాకు సంగీతం రాకపోవచ్చు, కానీ నేను బాలుగారి పాటల్ని కానీ నేను విన్నన్ని సార్లు, అంటే ఇది నేను ఊరికే ఏదో అభిమానిగా అట్లా వినడం అదొక ఎత్తు అయితే, దాంట్లో అంటే అదే నేను సింగర్ అవ్వాలని ఉంది కాబట్టి అంటే ఒక్కొక్క పదాన్ని ఎలా పలుకుతారు అట్లా.
ఎగ్జాంపుల్?
అంటే ఇప్పుడు ఎట్లా అంటే కుశలమా నీకు కుశలమేనా అని కాకుండా నీకు కుశలమేనా అంటారు ఆయన.
హ్మ్.
మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను అంటే అసలు నిజంగా అడుగుతున్నట్టు, ఎదురుగా ఉన్నట్టు. సో ఇవన్నీ బాగా అట్లా విని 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 అట్లా నేర్చుకున్నాను నేను.
నాటుకుపోయాయి. మీరు పాడిన పాటలన్నిటిలో మీరు బాగా కష్టపడిన పాడి పాడి పాడిన పాటేంటి?
కష్టపడి పాడింది పెద్దగా లేదు, కానీ మణిశర్మ గారికి నేను స్టైలే స్టైలే అని ఒక టైటిల్ సాంగ్ పాడిన తర్వాత నన్ను మళ్ళీ గోలా గోలా రంగోలా అనే పాట పాడడానికి అశోక్ సినిమాలో చెన్నై పిలిచారు. పిలిచినప్పుడు ఏంటంటే అక్కడ సుజాత గారు, తర్వాత శ్వేతామోహన్, యాక్చువల్గా ఈ డ్యూయట్లో శ్వేతామోహన్ ఇంట్రడ్యూస్ చేద్దామని తీసుకొచ్చారు వాళ్ళ మదర్. అయితే మణిగారు ఏమన్నారంటే, లేదు లేదు శ్వేతాన్ని నేనే ఇంట్రడ్యూస్ చేస్తా కానీ ఈ పాట మీరే పాడాలని చెప్పిన తర్వాత మల్లికార్జును వీళ్ళందరూ అక్కడ మొత్తం కన్సోల్లో కూర్చొని నన్ను ఒక్కడిని అక్కడ పాడమని పంపిస్తే భయం వేసింది.
ఎంత అదృష్టం అసలు.
భయం వేసింది. ఎందుకంటే ముందు ఆమె పాడితే ఆ ధైర్యంతో నేను పాడదాం అనుకున్నా, కానీ ముందు నన్ను పాడమన్నారు. సో అప్పుడు కొంచెం ఇబ్బంది పడి ఆ ధీం తనత్త ధీం తా సరియా అని పాడమన్నారు. ఆ ధీం తా అది నాకు రావట్లేదు ఆ స్పీడ్లో. సరే కొద్దిసేపు చూశారు, ఇంకా నీకు అట్లా రాదులేమ్మా, నీ వాయిస్ స్ట్రైటే బాగుందని దింతా సరియా అని పాడా నేను, దింతా సరియా కాకుండా. సో అక్కడ కొద్దిగా కష్టపడ్డా. బట్ మిగతా పాటలన్నీ ఏంటంటే నాకు ఆ బాగా కసి ఉండేదండి. అంటే నాకు సంగీతం రాదంటారా, లేకపోతే నన్ను ఇట్లా అంటారా, కానీ దేవుడు నాకు మంచి గొంతు ఇచ్చాడు, కానీ నేను కూడా నేను పాడి చూపిస్తా. ఆ కసి వల్ల నాకు తొందరగానే గ్రాస్పింగ్ ఒకటి ఉండడం వల్ల, ఈ రెండింటి వల్ల ఎప్పుడు పెద్దగా ఇబ్బంది పడలేదండి.
హ్మ్. ఈ ప్రయాణంలో మీకు చక్రి గారితో అయిన జరిగిన సంఘటనలు, అనుబంధం ఎలా కొనసాగింది?
యాక్చువల్గా మొదట్లో ఈడియట్ ఆ టైంలో బాగా ఫ్రెండ్కి అంటే ఒక మామూలు ఫ్రెండ్స్ అన్నప్పుడు ఎంత అయితే వాల్యూ ఇస్తాడో అట్లాగే ఉండిందండి. కానీ తర్వాత తర్వాత ఏంటంటే ఆయన చుట్టూ గ్యాంగ్ అంత కొంత అంటే ఫ్రెండ్స్ అంతా చేరిన తర్వాత ఏమైందంటే ఆయనతో స్పెండ్ చేసేవాళ్లే నాకు ముఖ్యమని డైరెక్ట్ చెప్పేవాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు మంచోడివి లేకపోతే అదే నాకు తెలుసు, కానీ నాకు రాత్రి అంటే లేట్ నైట్ దాకా కంపెనీగా కూర్చునే వాళ్ళు కావాలి నాతో. ఇప్పుడు కంపెనీగా నువ్వు లేనప్పుడు నువ్వు మంచివాడైతే నాకేం చెప్పు అని ఇట్లా డైరెక్ట్గా అనేవాడు. సో ఆ విషయంలో క్లారిటీ ఉంది. సో నేను కూడా సరే మరి నాకు కూడా ఫ్యామిలీ ఉంది అని నేనేమో ఒక టైంకి వెళ్ళిపోయేవాడిని. అయితే దీనివల్ల ఏంటంటే తేడా వచ్చేసింది మెల్లగా వచ్చి టూ థౌజండ్ టెన్కి అది ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇంకేదో నన్ను బాగా తక్కువ చూస్తున్నట్టు ఏదో అనిపించింది. మరీ ఆత్మాభిమానం చంపుకొని ఎట్లా పని చేస్తామని చెప్పేసి ఖమ్మంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇట్లాంటిది ఏదో. అది జరిగితే నేను వచ్చి చెప్పాను, ఇంకా మన ఇద్దరం కలిసి పనిచేయడం వద్దు, కేవలం ఫ్రెండ్స్గా ఉందాం అంతే, ఇక నేను నీ దగ్గర పాడను అంటే అదేంటి అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది టూ థౌజండ్ టెన్లో జరిగింది. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ బతికాడు ఆయన. కానీ పొరపాటున కూడా నేను ఒక పాట పాడలేదు ఆయన దగ్గర, మాట అంటే మాటే.
హ్మ్.
బట్ ఫ్రెండ్స్గా ఉన్నాం.
హ్మ్.
అప్పుడప్పుడు ఫ్రెండ్షిప్ డేకి అట్లా వెళ్ళేవాడిని, ఏమో రా అని మంచిగా మాట్లాడేవాడు.
కానీ చాలా పాటలు పాడించారు ఆయన.
చాలా పాటలు పాడించారు. మనిషి కూడా చాలా మంచోడండి. కానీ ఏంటంటే ఒక్కోసారి అదే చెప్పా ఎందుకు లూసిఫర్, ఆ నెగిటివ్ ఎనర్జీ బాగా డామినేట్ చేసినప్పుడు ఒక మంచోడు కూడా ఏమవుతాడంటే
హ్మ్. హ్మ్. అది ఈగోలు కదండి మెయిన్గా ఇండస్ట్రీలో.
ఈగోలు ఈ చుట్టూ భజన పరులకి కూడా మనము బానిస అయిపోతే ఆ తెలియని ఆ బా భజన పరులకు బానిస బానిసత్వం అనేది ఎప్పుడైతే అవుతామో అవి వాటి నుంచి చాలా చెడు లక్షణాలు ఇట్లా పుట్టుకొస్తాయి అన్నమాట.
హ్మ్.
అది ఎవరికైనా.
కానీ చక్రి గారు ఎలా చనిపోయారండి అసలు యాక్చువల్లీ? అంటే తెలిసిన విషయమే.
కానీ అంటే ఏదో డౌట్ అది అంటే చెప్తారు, కానీ అది మనం చూడనప్పుడు మనకు తెలియదు.
కాదు, అసలు అసలు ఎలా మీకు మీకు తెలిసినంత వరకే ఎలా తెలిసింది?
నాకు తెలిసైతే స్లీప్ ఆప్నియా, స్లీప్ ఆప్నియా అంటే అదే.
స్లీప్ అప్నియా అనే తెలుసు మాకు మాకందరికి కూడా.
కానీ అదే అది ఎవరు తీసేశారో ఏమైనా డౌట్ అని అంటారు. అది అది నిజంగానే ఊడిపోయిందా తీసేశారా అనేది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. Oxygen mask. హ్మ్.
Oxygen mask
హ్మ్. కానీ చాలా షాక్ అయి ఉంటారు కదా మీరు ఆ విషయం విని.
డెఫినెట్గా షాక్ అయ్యి నేను అసలు చాలా రోజులు చాలా రోజులు ఏంటి ఇప్పటికి కూడా ఏమనిపిస్తుంది అంటే ఆయన 'జగమంత కుటుంబంలో' ఒక లైన్ వస్తుంది అనమాట. అట్లా అతను వెళ్ళిపోయి నేను ఉండిపోయానా అనిపించేంత, మా ఫోటో ఇద్దరిది ఇట్లా చిరిగిపోయి ఆయన ఇట్లా వెళ్ళిపోయాడు నేను ఉండిపోయాను అన్నంత బాధ ఇస్తుంది ఆయన గురించి అనిపించినప్పుడు. ఎందుకంటే నన్ను చాలా ఎంత మంచిగా ఉండేవాళ్ళం అంటే ఈడియట్ టైంలో అసలు ఆ ఈడియట్ పాట కూడా అది నాకు అంటే ఏంటి, రెండు పాటలు మిగిలితే ఈ రెండిట్లో ఏది పాడతావంటే నేను ఇది పాడతా అని చెప్తే, మరి ఇది ఎక్కువ హిట్ కాదు, ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో వస్తుంది. నీ ఇప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ప్రతిభతో పాటు హీరో ఆ ఇమేజ్ కూడా యాడ్ అవుతుంది. యాడ్ అయితేనే సాంగ్ అండి, లేకపోతే ఉట్టిగా ఆల్బమ్ చేసి హిట్ చేయమనండి చేయలేరు. ఇప్పుడు రేపటికి ఇది నాకు కూడా వర్తిస్తుంది. రేపు నా సాంగ్ అంత పాపులర్ అయ్యి అట్లా అయితే కనుక ఈ సూత్రం నాకు కూడా వర్తిస్తుంది. నా ఒక్కడి వల్ల కాదు అది, ఆ ఇమేజ్ ఇవన్నీ పబ్లిసిటీ అంతా కలిసి.
కానీ రవివర్మ గారు, మ్యూజిక్ ఇండస్ట్రీని నమ్ముకుని ఒక సింగర్ మీలాగా స్థిరపడ్డం అనేది మీకు వేరే ఆప్షన్ లేదు కదా, ప్రొఫెషన్ అనేది ఇదే.
అవును,
అది అడ్వైజబుల్ అంటారా ఇవాళ రోజుల్లో?
కష్టం. నేను కూడా ఏంటంటే కేవలము నేను ఇట్లా సెటిల్ అయ్యానంటే దానికి కారణం ఏంటంటే నాకు ఈ మందు సిగరెటు ఇట్లాంటివి ఏవి లేకపోవడం. ఎందుకంటే చిన్నప్పుడు మేము చాలా పెద్ద కుటుంబం, మేము ఏడు మందిమి, ఏ సప్తస్వరాల్లాగా. సో దానివల్ల ఏంటంటే మా ఫాదరు ఏడు ప్లస్ వాళ్ళిద్దరు అమ్మ నాన్న తొమ్మిది, తర్వాత మా అమ్మమ్మ పది, వాళ్ళమ్మ, సో అట్లా పదకొండు మందిని వీళ్ళని అదే వీళ్ళందరికీ ఫుడ్ సంపాదించడానికి అయిపోయింది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఈ టీ అలవాటు కూడా ఉండకపోయేది.
హ్మ్.
ఎందుకంటే మనము ఒక టీ తాపిస్తే వాడు దాంట్లో మనం దొరకొద్దు, వాడు పదిసార్లు తాపిస్తే మనం కనీసం ఒక్కసారైనా తాపిచ్చేంత స్తోమత ఉన్నప్పుడే టీ తాగాలని మా ఫాదర్ చెప్పేవాడు. అది మాకు బాగా ఎక్కి ఏంటంటే నేను అందుకనే బాగా సేవింగ్ వల్ల లేకపోతే ఎన్నో త్యాగాలు అంటే ఇది పలాంది కొనుక్కోవాలన్నా ఇప్పుడు వద్దులే, లేకపోతే ఇట్లా ఎన్నో త్యాగాలు చేయడం వల్ల నేను సెటిల్ అయ్యాను తప్ప, కొద్దిగా లావిష్గా ఉండి లేకపోతే ఆ సినిమా దాన్నంతా మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలంటే మాత్రం చాలా కష్టం.
కానీ మీరు పాడిన సినిమాలన్నిటికీ రెమ్యూనరేషన్స్ బాగా అందేవి.
బాగానే వచ్చాయి.
దాంతో పాటు మీరు షోస్ కూడా చేశారు కదా చాలా.
చా- షోస్, ఆ షోస్ వల్ల బాగా వచ్చాయి.
షోస్ వల్ల బాగా వస్తాయి. అదే అంటారు.
ఉమ్, బాగా వచ్చాయి.
సింగర్ అసలు ఇప్పుడు కూడా సింగర్లకు ఎక్కడున్నాయి ఛాన్సులు?
ఇప్పుడు షోస్ వల్లనే అందరు సంపాదిస్తున్నారు కూడా.
ఎన్ని ఎన్ని పాడతారు చెప్పండి?
అవును, కష్టం.
సెటిల్ అయిన వాళ్ళు కూడా.
అవును,
ఒక టైంలో ఏకఛత్రాధిపత్యం ఎవరంటే మీ మనందరి గురువు గారు, దైవ సమానులు బాలు గారు.
అవును, అవును.
ఆయన తర్వాత అసలు
నేను ఎంత దైవ సమానులు అని అంటే ఇప్పుడు అంటారు కదా బాలుగారిని, నిజంగానే నేను బాలుగారి గురించి కువైట్లో కూడా గొడవ పెట్టుకున్నాను నేను. అంటే ఆయన ఎవరైనా ఏమన్నా అంటే అంతే ఇక గొడవ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు నచ్చిన ఏకైక గాయకులు బాలుగారే. అయితే మా తమ్ముడు ఒకసారి క్లాస్ బీకాడు, ఏంటంటే ఇట్లా నువ్వు వేరే వాళ్ళ పాటలు వినకుండా ఓన్లీ బాలుగారు బాలుగారు అందరితో గొడవ పెట్టుకుంటే రేపు నీ పాట కూడా ఎవడు వినడు అన్నప్పటి నుంచి వేరే వాళ్ళ పాటలు వినడం మొదలు పెట్టలేదు. అంత పిచ్చి అనమాట బాలుగారు అంటే.
హ్మ్. ఏ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర ఇంకా రవివర్మ గారు పాడలేదు, పాడాలనుకుని కూడా కుదరలేదు?
ఇంకా the great Ilaiyaraaja గారు అనుకుండే ఎట్లన్నా కనీసం ప్రైవేట్ సాంగ్ అయినా ఆయనతో చేయించుకోవాలని ఉండే. అంటే నేనే డబ్బులు పెట్టుకొని నాకు పాట చేసి పెట్టండి అని, ఒకవేళ సినిమాలో ఛాన్స్ రాకపోతే అదొక కోరిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా ఏఆర్ రెహమాన్ గారి దగ్గర అని అనుకుండే, వీళ్ళ దగ్గర పాడలేకపోయినా.
అది. హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడున్న అందరి సంగీత దర్శకుల దగ్గర దేవిశ్రీ గారు పాడాను, మణిశర్మ గారి దగ్గర, కోటి గారి దగ్గర, కీరవాణి గారి దగ్గర, కీరవాణి గారి దగ్గర కూడా పాడాను.
తమన్ గారు, దేవిశ్రీ గారు అందరి దగ్గర. ఆహ్, కోటి గారి దగ్గర ఆఫ్‌కోర్స్ పాడారు. కీరవాణి సార్ దగ్గర ఏది పాడారు ఏది?
అది చిన్న అంటే ఒక మాలుడు వెరీ గుడ్ అని ఒక సినిమాలో పాడాను తప్ప అది పెద్ద బయటకి రాలేదు ఆ సాంగ్.
ఆహ్, మణిగారి దగ్గరైతే చెప్పారు మీరు మంచి పాటలు పాడారు.
అవును.
ఆహ్, దేవిశ్రీ గారి దగ్గర?
దేవిశ్రీ ప్రసాద్ దే దా దేవిశ్రీ గారికి చెలియా చెలియా సాంగ్ బాగా ఇష్టం అనమాట. ఏది ఈడియట్లో ఇందాక నేను పాడింది. సో నా మ్యూజిక్లో అలాంటి పాట అని చెప్పేసి నాకు ఓ మనసా ఓ మనసా చెబితే వినవా నువ్వు, నీ మమతే మాయ కదా నిజమే కనవా నువ్వు, ఈ పాట ఇచ్చారు. దానికి ముందు ఓ my brother అరే చెబుతా వినరు, ఓ వన్ సైడు లవ్ రా ఎంతో బెటరు, అన్న కన్నెర్రబడి అగ్గై చూస్తేనే అలా భూమే బుగ్గవుతది రమ్మాస్. సో ఇట్లా మంచి త్రీ సాంగ్స్ ఆయన దగ్గర పాడినవి సూపర్ డూపర్ హిట్.
హ్మ్. సో, అయితే మరి మంచి మంచి పాటలు పడ్డాయి మీకు.
అవును, ఇప్పుడు దానివల్లే ఇప్పుడు ఏంటంటే నాకు అందుకే స్పాటిఫైలో almost six and half lakhs monthly listeners ఉంటారు ఈ పాటలకి.
మూడు వందల యాభై. హ్మ్.
సో అంటే ఇరవై ఏళ్ళు అయింది పాడిన, ఆల్మోస్ట్ పదిహేను ఇరవై ఏళ్ళకి. ఇంకా సింగర్గా ఉంది కదండి ఇస్రాలో నేను, ఇస్రా అంటే అది ఇప్పుడు మారింది, ఇస్మ్ ఇసమ్రా అయింది, దాంట్లో నేను మెంబరే.
దానికి మీరు రాయల్టీస్ వస్తాయా? ఇవ్వరా? ఉన్నారు. ఆ!
సో ఎంతో అంత వస్తుంది.
ఎంతో అంత. అంటే అది ఊరికే ఒక తృప్తి.
తృప్తి, తృప్తి బాగుంది ఇది రైమింగ్, భుక్తి కాదు తృప్తి.
అది మన భుక్తి అని కాదు కానీ, తృప్తి కోసం అని. అది.
స్వప్న అని ఇట్లా మీది కింద పెడదామని.
అంతేగా. ఆ పని కూడా చేస్తే కొంచెం రాస్తే మీరు త్వరలో లి లిరిసిస్ట్‌గా.
నేను లిరిసిస్ట్ కూడా.